ఆకుకూర తినండి, వందేళ్ళు ఆరోగ్యంగా బ్రతకండి. అప్పట్లో మన పెద్దవాళ్ళు ఆకుకూరలు తిని నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. ఆకుకూరని పప్పులో పెట్టుకోవచ్చు, ఆకుకూరగా కూడా చేసుకోవచ్చు. అది అందులో ఈ ఆకుకూరకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అది ఏమి ఆకుకూర అంటే gangabaayalaaku, Gangapaayalaaku, gangavelli kura అని కూడా అంటారండి దీన్ని. దీన్ని నేను పప్పులో పెట్టి ఈరోజు చేస్తున్నాను. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. అసలు ముఖ్యంగా అరవై ఏళ్ళకి రావాల్సిన కళ్ళజోడు ఈ రోజుల్లో ఆరేళ్లకే వస్తుంది పిల్లలకి. అది గమనించారా? విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుందండి. ఈ ట్యాబ్లెట్స్ ఇవి వాడటం కన్నా కూడా ఈ ఆకుకూర తీసుకోవడం వల్ల ఆ కళ్ళజోడు రాకుండా పిల్లల్లో తగ్గించుకోవచ్చు. ఈ ఆకుకూరలో విటమిన్ సి కూడా ఉంటుంది, బీటా కెరోటిన్ ఎక్కువగా ఉంటుంది, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. దీనివల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా, గుండె నొప్పి రాకుండా బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. అంతేకాదండి, క్యాన్సర్ కూడా రాదు. ఇది చూసారు కదా, నేను ప్రాసెస్ చేసేస్తున్నాను. పప్పు రెండుసార్లు కడిగేసుకొని టమాటాలు పచ్చిమిరకాయలు వేసుకొని ఆకుకూరను కూడా ఉప్పు వేసి కలిగేసుకుందామండి. ఇది చేలగట్లల్లోనూ మన తోటల్లో కూడా పల్లెటూర్లలో ఎక్కువగా లభిస్తుంది. ఇది చాలా విడిగా లభ్యమయ్యే మొక్క అండి. చేలగట్లలో చాలామందికి తెలియదు, ఇది పిచ్చి మొక్క అనుకుంటారు. ఈ ఆకు gangabaayalaaku చాలా మంచిది.
ఆయుర్వేద వైద్యంలో కూడా ఈ మొక్కని ఉపయోగిస్తారండి.
దీనివల్ల క్యాన్సర్ రాదు. చెప్పే కదా, పెద్దవాళ్ళు అయ్యాక కొన్ని ఇదే మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, ఆ ఎముకలు బోలుగా అయిపోవడం, ఆ బోలు అయిపోయే ఎముకతనాన్ని తగ్గిస్తుందండి. ఎందుకంటే దీనిలో కాల్షియం, మెగ్నీషియం, మినరల్స్ చాలా ఉన్నాయి. చాలా మంచివి ఔషధ గుణాలున్న ఈ మొక్కని ఇలా పప్పులో వేసుకొని, ఇదిగో చూసారు కదా, నేను ఆకుకూర, ఉప్పు, కారం ఇవన్నీ వేసేసి కొద్దిగా చింతపండు వేసి కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లోనే రెండు విజిల్స్ రానిచ్చాను. ఆకుకూర ఎక్కువ ఉడకలేదు. ఉప్పు వేసుకొని మెదిపేసుకుందాం. హై ఫ్లేమ్లో నాకైతే రెండు నిమిషాల్లోనే వచ్చేసిందండి. ఎక్కువ ఉడకకూడదు ఆకుకూర, అందుకని నేను వెంటనే తీసేసి మెదిపేసుకుంటున్నాను. ఇది మెదిగాక కొద్దిగా దీనిలో టేస్ట్గా ఉండడానికి ఆకుకూర
పచ్చి వాసన అదేనండి,
కొంచెం పొలాల వాసన, మట్టి వాసన వస్తుంది కదా, అది రాకుండా ఉండడానికి కొద్దిగా కొత్తిమీర వేసాను. ఇప్పుడు దీన్ని పక్కన పోపు పెట్టేసుకుందాం. ఆ బోలు సమస్య, ఎముకల సమస్య పోతుందండి. అంతేకాదు మోకాళ్ళ నొప్పులు ఇలాంటివి కూడా తగ్గుతాయి. ఈ మన పెద్దవాళ్ళు పళ్ళు కూడా ఊడిపోకుండా అరవై ఏళ్ళు వచ్చినా కూడా ఆరోగ్యంగా అంతే యంగ్గా ఇప్పటి కూడా పని చేసుకుంటూ ఉంటున్నారు కదా, దానికి కారణం వాళ్ళు ఈ ఆకుకూరలు ఎక్కువగా తినడం వల్లేనండి. ఈ ఆకుకూరలకి అంత ప్రాముఖ్యత ఉన్నది. దీన్ని మిస్ చేయకండి, కంపల్సరీ రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుందండి ఈ మొక్క.
తీసుకోవాలి. చూస్తున్నారు కదా, పోపు వేగిపోయింది. కరివేపాకు వేసేసుకొని కర్రీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఈ ఆకుకూరే కాదండి, ఏ ఆకుకూరైనా ఆరోగ్యానికి మంచిదే. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు పప్పులో పెట్టడం వల్ల ఇష్టంగా తినేస్తారు కదా.
నా రెసిపీస్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అంతేకాదండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సర్వ్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద దీన్ని రెండు నిమిషాలు కాస్త తెరలో వచ్చేసాక తీసేసుకుందాం. చూసారు కదా, ఆకుకూరతో ఆరోగ్యం. ఆకుకూర తిని నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండండి. Thank you.